అండి అందరికీ నమస్తే, బాగున్నారు అందరూ? వచ్చేసిందండి వరలక్ష్మి వ్రతం. అంటే వారం 10 రోజుల ముందు నేను అన్ని ప్రిపరేషన్ చేసుకునేదాన్ని. కానీ ఈసారేమో అసలు ఏ ప్రిపరేషన్ ఎక్కువ చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఇంట్లో ఎక్కువ పని ఉన్నింది. ఇంట్లో క్లీన్ చేసుకోవడము, ఈ బయట జాబ్కి వెళ్ళిపోతున్నాను కదా, ఎక్కువగా క్లీన్ చేసేది తగ్గించేసాను ఇంట్లో. అందువల్ల ఇంట్లోనే క్లీన్ చేసుకోవడం 4-5 రోజుల నుంచి స్టార్ట్ చేసేసరికి నాకు అస్సలు నా వల్ల కాలేదు. ఇంకెలాగో లీవ్ ఇచ్చారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మెయిన్ కారణం. అమ్మవారిని అదే రోజు నేను షాపింగ్ చేసుకొని, అదే రోజు అమ్మవారిని చేసుకొని, అదే రోజు వంటలు చేసుకొని పూజ చేసుకున్నాను. ఇదైతే ఫుల్ ఫుల్ సాటిస్ఫై అండి. ఎందుకంటే ఒకే మనిషి నేను, ఏదో నా పిల్లలు తోడు వస్తారనుకోండి, ప్రతిదానికి పిల్లలు లేకుండా నేనేం చేయలేను. కానీ జస్ట్ హెల్ప్ చేసేదానికి మనకి బాగా తోడుగా ఉండి చేసేదానికి వేరే వేరేగా ఉంటుంది కదా. కానీ నేను ఒక్కదాన్ని చేసుకున్నా అస్సలు అలుపు అనేది ఉండదు అమ్మవారిని చేసుకున్నప్పుడు మాత్రం. ఇది ఎందుకో తెలియదు కానీ ఇంక నేను వంటలు అయితే అమ్మవారిని చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్ని వంటలు. గుగ్గుళ్ళు, తర్వాత వచ్చి గారె, బూరె, పాయసము, వడ, మళ్ళీ వచ్చి గారె అంటే వడే కదా, ఇంకా మళ్ళీ వచ్చేసి బెల్లం ప్రసాదము, పాయసము, ఇంకా ఇలా ఒక 7, 8, 9 రకాలు చేశాను వంటలన్నీ కలిసి. అన్ని 9 రకాల వంటలు చేసుకొని కొంచెం కొంచెంగానే పులిహోర చేశాను, దద్దోజనం చేశాను, అన్నీ 9 రకాలు చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇవి లవ లడ్డూలు కూడా చేశాను, రవ్వ లడ్డూలు. ఇంకా అన్నీ చేసేసి అమ్మవారి ముందర పెట్టి అమ్మవారిని అలంకరించుకునేసి చూసుకుంటా ఉంటే ఉందండి స్వామి, అసలు అలుపు అనేది ఎలా పోయిందో నాకే తెలియలేదు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారికి అన్నీ ఇలా నైవేద్యాలు మనం చేసి అమ్మవారిని రెడీ చేసుకొని అమ్మవారి ముందర కూర్చొని కొంచెంసేపు అలా పూజ చేసుకుంటే మనం ఎంత కష్టాన్నైనా మర్చిపోవచ్చు, అంత బాగుంది నిజంగా చెప్పాలంటే. నేనైతే ఎంత బాగా అంటే ఎంత బాగా చేసుకున్నాను, నేను ఒక్కదాన్ని అని ఫీల్ అవ్వలేదు నిజంగా. నిజంగానే అమ్మవారిని చేస్తుంటే మనకు అమ్మవారికి చేస్తూ ఉంటే కూడా అసలు ఏం తెలీదు, అలా చేస్తుంటే చేసుకుంటూనే ఉండొచ్చు నిజంగా అని. మనకి ఒక విసుగు, ఒక అలసట రానే రాదండి అమ్మవారికి. ఎందుకు అమ్మవారు చాలా సపోర్ట్ నిజంగా చెప్పాలంటే. అంటే అమ్మ భక్తి నేను చెప్పలేకపోతున్నాను కానీ ఎవరు ఏమనుకోవద్దండి. నాకు ఒక్కదాన్నే నేను అమ్మవారికి చేసుకుంటూ ఉన్నా కానీ ఎటువంటి అలుపు కానీ యాష్ట అంటే నా వరకు నాకు తెలిసిన యాష్ట అంటే ఎక్కువగా ఇబ్బంది పడడం అలాంటివి ఏమి లేకుండా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా చాలా అలసట లేకుండా ఇంట్లో అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. నిజంగా చాలా సాటిస్ఫై అయ్యాను నేను నిజంగా ఈ ఇయర్. ఎందుకంటే నేను ఎవ్రీ ఇయర్ వచ్చేసి అసలు నైటే అమ్మవారిని చేసుకునేసేదాన్ని. అమ్మవారిని చేసి మళ్ళీ మార్నింగ్ పూజ చేసేసేదాన్ని 7 గంటలకంతా. అంటే తొందర 4:30కి అట్లా లేసేస్తాను. 4:30కి లేచిన వెంటనే ఇంకా వంటలే చేసేసుకుంటాను, అన్ని అమ్మవారిని చేసేసుకుంటాను కదా, అన్నీ ముందు రోజే తెచ్చుకునేస్తాను పూజ సామాన్లు కూడా అన్నీ అలా చేసేదాన్ని ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ మాత్రం మార్నింగ్ లేసాను, మార్నింగే అమ్మవారిని రెడీ చేసుకున్నాను, పూజకు కావాల్సిన సామాన్లు కూడా మార్నింగే తెచ్చుకున్నాను, వంట మార్నింగే చేసుకున్నాను. అందుకు కొంచెం లేట్ చేసేసాను ఈరోజు పూజ చేసేది. కానీ ఆ రోజు చేసుకున్నా కానీ నాకు అస్సలు అలసట అనే మాట తెలియలేదు. నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాననే ఫీలింగ్ కూడా నాకు లేదు. అంత అమ్మవారు అంత తోడున్నట్టు నాకైతే ఫీలింగ్ అనిపించింది. అమ్మవారి పూజ చేసుకునేసి ఇంక నేనైతే ఇంకా దీపారాధన వెలిగించేసుకున్నాను. ఇంక ఫస్ట్ ఫస్ట్ నేను దీపారాధన ఎప్పుడు చేసినా నేను పూజ చేసే ఫస్ట్ దగ్గర వెలిగించుకొని అమ్మవారికి మళ్ళీ వెలిగించాను. కొంచెం నెయ్యి, కొంచెం పసుపు, కొన్ని బియ్యం అక్షంతలు తయారీ రెడీ చేసుకుంటున్నానండి. ఇంతేనండి. చూసారు కదా, సింపుల్గా ఇంకా దీపారాధన చేసుకొని టెంకాయ కొట్టుకునేసి అక్షంతలతో ఇంకా పూలతో అమ్మవారిని అదే మనం అక్షంతలు వేసి పూజ చేసుకుంటాం కదా, మంత్రాలు అవి చదువుకుంటూ అలా చేసుకుంటున్నాను. ఇంతేనండి. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంటి పక్కన వాళ్ళని, కింద పైన ఉన్న వాళ్ళని అందరినీ పిలుచుకొని పసుపు కుంకుమ కూడా చాలా చాలా బాగా ఇచ్చాను. ప్రతి సంవత్సరం ఇద్దరికి, ముగ్గురికి లేదంటే 5 మందికి ఇస్తూ ఉన్నాను. ఈసారి బాగా ఇచ్చాను. నాకే చాలలేదు ఇంట్లో నేను తెచ్చుకున్న వాటిని కూడా పూజ సామాన్లు. అంత హ్యాపీ అనిపించింది. ఫుల్ సాటిస్ఫై ఈసారి మాత్రం మూడోసారి అంత బాగుంది. అమ్మవారిని ఒక్కసారి నమ్మితే మాత్రం ఖచ్చితంగా అమ్మ మంచి చేస్తుంది అని అయితే నేను పూర్తిగా నమ్మానండి. అదే అంటే కొంతమందికి వరలక్ష్మి వ్రతం ఉంటుంది, కొంతమందికి ఉండదండి. నేను మా ఇంట్లో కలసం పెట్టకూడదు అని చెప్పారు మా అత్తయ్య. నేను అందుకనేసి అసలు కలసం పెట్టకుండానే మామూలుగా మా చెంబు పెట్టుకొని దానిపైన టెంకాయ పెట్టుకొని అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాను. అంతేగాని ఎక్కువ కలసం పెట్టి మనము ఇంకా అభిషేకించేట్టుగా చేస్తాం కదా, అలా ఏం చేయలేదండి. ఇవన్నీ అమ్మవారికి ముఖ్యమైనవండి. చూసారు కదా, ఇవి గవ్వలు కానీ గాజులు కానీ. ఇది తెల్లది ఏంటంటే ఇది శనగల పొడి అండి. అమ్మవారికి శనగల పొడి అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి శుక్రవారం రోజు కానీ పాలు శనగల పొడి కానీ పెట్టుకొని మనం దీపారాధన చేసుకున్న చాలు. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అనమాట అది. అది ఇంకా నేనైతే ప్రసాదాలు చూపిస్తున్నాను చూడండి. ఇది పాయసము, ఇంకా పులిహోర, మళ్ళీ వచ్చి దద్దోజనం, మళ్ళీ గుగ్గుళ్ళు అన్నాను కదా, గుగ్గుళ్ళు, తర్వాత రవ్వ లడ్డు కూడా ఈరోజే చేశాను. మళ్ళీ వచ్చి బూరె, గారె ఇవి చేసుకున్నానండి. అమ్మవారికి ప్రసాదం అయితే అన్నీ కలిపి నేను 9 రకాలు చేసుకున్నాను. ఇంకైతే నేనైతే పూజ చేసుకుంటున్నాను. ముఖ్యమైన అమ్మవారికి అన్నీ పెట్టుకునేసి ఇంకా టెంకాయ కొట్టుకునేసి దీపారాధన చేసుకుని టెంకాయ కొట్టుకునేసాను. ఇంతేనండి నా పూజ అయితే. ఎటువంటి అలుపు సలుపు లేకుండా ఈజీగా అయితే నేను ఒక్కదాన్నైనా కానీ ఎంత అలంకరణ చేసుకునేదానికి అలంకరణ ప్రియురాలండి అమ్మవారు. అందుకే అమ్మకి చాలా ఇష్టము. నాకు శక్తి కొద్దికి నేను అమ్మని అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ ఇంకైతే పూజ చేశాను, అయిపోయింది. కొద్దిసేపు మళ్ళీ నేను ఇలా పూజ చేసుకున్న తర్వాత మంత్రాలు చదువుకుంటాను. అది యూట్యూబ్లో చూసిన మంత్రాలు చూసి చదువుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకుంటానండి ఎప్పుడు అంతే. ఇది చూసారు కదండి, ఇదండి నా వీడియో అయితే. ఇంకా నేను పూజా విధానం అయితే, నా పూజా విధానం అయితే ఇది ఈ రోజుటికి. ఇంకైతే మళ్ళీ నైట్కి అందరికీ ముత్తైదులకి ఇళ్ళం పక్కన వాళ్ళకి ఇచ్చేసి అన్నీ అదే తాంబూలం ఇచ్చేసి తర్వాత 9:30కి అయిపోయిన తర్వాత అదే రోజు నైట్ అమ్మవారిని ఇంకా తీసేయాలి కాబట్టి ఇంకా అమ్మని ఇలా దిష్టి తీసేసి, ఆ దిష్టి నీళ్ళు బయట పోసేసి, అమ్మని చిన్నగా కదిలిచ్చి, మళ్ళా అమ్మవారిని ఉన్న అన్నీ తీసి పక్కన పెట్టేసి ఇంకా ఎత్తి పెట్టుకుంటున్నాను. ఒక విషయం చెప్పండి, నాకు తెలియదు, ఈ ఇయర్ చేసినవి నెక్స్ట్ ఇయర్ చేయకూడదా? అంటే అమ్మవారి ఫేస్ కానీ, శారీ అయితే మారుస్తాం, ప్రసాదాలు మారుస్తాం, అన్నీ మారుస్తాం కదా, పండ్లు అన్నీ. కానీ మా అబ్బాయి ఫేస్ ఉన్నింది, అలాగే అమ్మవారికి వేసుకున్న నగలు ఉంటాయి కదా, అవి ఎవ్రీ ఇయరు అవి అలాగే వేస్తూ ఉంటాను. మా వాడు అలా వేయకూడదమ్మా అన్నాడు, అందుకని అడుగుతున్నాను. ఎవరికైనా తెలిసి కామెంట్ చేయండి. చూసారు కదా, అమ్మవారిని ఇలా కదిలించాలంట. అది కూడా మా చిన్నోడు నాకు నేర్పిస్తాడు, నాకు తెలుసు, వాడు అలా చెప్పిస్తున్నాడు నాకు. ఇంకైతే మా పిల్లలు కొంచెం సపోర్ట్ చేస్తారండి నాకు పనుల్లో, కొంచెం కొంచెం చిన్న హెల్ప్ అయినా నాకు అది పెద్ద హెల్పే. ఇంకింతేనండి. చూసారు కదా, నా వీడియో అయితే ఇది. మీకు అందరికీ ఎలా అనిపించింది, మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు, నా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పేయండి. దీంట్లో తప్పులు ఏమైనా ఉన్నాయేమో చెప్పండి. నేను అడిగిన దానికి కూడా తప్పకుండా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మా అమ్మవారిని అయితే నేను ఇంకా అన్నీ తీసి భద్రంగా దాచుకుంటున్నాను. మాల కూడా నేను గడపకేసేస్తాను. అమ్మవారి మాల ముచ్చటగా చిన్న మాలైనా 120 రూపాయలు పెట్టి తెచ్చిన హ్యాపీగా వేసుకున్నా. నాకైతే చాలా సాటిస్ఫై అయినాయి. పూలు కూడా వాడలేదు, తీయని బుద్ధి పుట్ల. కానీ ఇంకేం చేద్దాం, మనం ఇంకా ఎక్కువ అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని భరించడం, పిల్లలు నాన్ వెజ్ గిన్ వెజ్ తెచ్చుకుంటారని భయము. అందుకనేసి నేను ఆ రోజు నైట్కే తీసేసి అమ్మవారిని ఎత్తి పెట్టుకునేసాను. ఎత్తి పెట్టుకుని ఇంకా అన్నీ ఎత్తి బీరువాలో పెట్టుకునేస్తానండి. మీరు కూడా ఎలా చేస్తారా, ఇంకా ఏ విధంగా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేను అడిగిన విషయం అయితే అసలు మర్చిపోకండి. ఇదండి నా వీడియో ఈరోజు. మీరు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే అస్సలు నేను అడిగిన విషయాన్ని మర్చిపోకుండా చేయండి. ఓకే అండి, అందరికీ బాయ్. మా అమ్మవారిని నేను ఇంకా అన్నీ తీసి దాచుకునేస్తున్నాను. ఇదండి అపూర్వలో తీసుకున్న శారీ కూడా ఇదే. నేనైతే ఖచ్చితంగా మీకు ఈ శారీ కూడా స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తానండి. అంటే వీడియో అయిపోలేదండి, అందుకే బాయ్ చెప్పాను, మళ్ళీ కొనసాగిస్తూనే ఉండారని అనుకోబాకండి. జస్ట్ ఊరికే ఇంకా అమ్మవారిని ఇంకా తీస్తూ మాట్లాడుతున్నా, ఇంకా వీడియో ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరైతే మాత్రం అసలు నేను అడిగిన విషయం మర్చిపోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి. ఓకే అండి, అందరికీ బాయ్. నా వీడియో అయితే ఇది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.